ఇక్కడ నేను మామిడికాయలను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని దీనికి ఎంత సరిపోతుందో అంత సాల్ట్ వేసుకున్నాను. తర్వాత ఏంటి అంటే మనం తాలింపు పెట్టుకోవాలి. తాలింపు కోసం నేను ఒక గిన్నె తీసుకుని దాంట్లో ఆయిల్ పోసాను. ఆయిల్ ఆల్రెడీ వేడైపోయింది. తర్వాత ఏంటంటే నేను ఇక్కడ ఎల్లిపాయలు ఉంటాయి కదా, అవి ఫ్రెష్గా తీసుకొని వాటిని కచ్చపచ్చగా మిక్సీ దంచుకున్నాను. దంచుకుంటే టేస్ట్ బాగుంటుంది అని మిక్సీ కంటే. తర్వాత తాలింపు ఎలా వేస్తానని చూపిస్తున్నాను. ఫస్ట్గా మిరపగింజలు ఉంటాయి కదా, ఫస్ట్ మిరపగింజలు వేసుకోవాలి. చట్నీలో మిరపగింజలు టేస్ట్ బాగుంటుంది. నాకు మిరపగింజలు అంటే చట్నీ టేస్ట్ బాగా అనిపిస్తుంది. తర్వాత ఆవాలు, మిరపగింజలతో మనకి మంచి స్మెల్ వస్తుంది అనమాట చట్నీ తాలింపు వేసినప్పుడు. తర్వాత జీలకర్ర, ఆవాలు, తాలింపు గింజలు చట్నీలలో ఎక్కువగా వేస్తే బాగుంటుంది. ఇవి చిటపట్లు ఆడుతూ ఉన్నాయి కదా. తర్వాత మనం దంచుకున్నటువంటి ఎల్లిపాయ ఉంది కదా, అది వేసేసుకోవాలి. ఇది వేసేసుకుని స్టవ్ అనేటువంటి ఆఫ్ చేసుకోవాలి. లేదు అంటే ఆయిల్ ఆల్రెడీ వేడైపోయింది కదా, అట్లే ఉంచేసి మనము ఫ్రై చేసినట్లయితే ఎల్లిపాయ అనేటువంటిది మాడిపోయే ఛాన్సెస్ ఉంటుంది అనమాట. అందుకని మనం ఎల్లిపాయ వేసే ముందు కానీ ఎల్లిపాయ వేయగానే కానీ స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. తర్వాత పసుపు. పసుపు ఏంటంటే మనకి కలర్ కోసము. పసుపు వేయడం వల్ల కలర్ మంచిగా వస్తుంది. తర్వాత ఎక్కువ రోజు నిల్వ ఉంటుంది అనమాట. దానికోసమని పసుపు వేసుకోవాలి. ఇక్కడ ఏంటంటే ఎల్లిపాయ గోలిన తర్వాత దీంట్లో మనము కారం వేసుకోవాలి. ఉప్పు ఆల్రెడీ నేను మామిడికాయలకి పట్టించాను కాబట్టి ఇంకా ఉప్పు వేయాల్సిన అవసరం లేదు. ఒకవేళ తక్కువ ఉన్నట్లయితే మొత్తం అంతా మనం కలిపేసుకున్న తర్వాత తక్కువ అనిపిస్తే అప్పుడు వేసుకోవచ్చు. నేను ఉప్పు వేయట్లేదు. ఉప్పు ఎంత వేసాననే చెప్తాను. ఇక్కడ నేను ఈ స్పూన్తో ఉప్పు తీసుకున్నాను అనమాట. నేను ఈ స్పూన్తో 2.5 స్పూన్స్ వేసాను. 5 స్పూన్స్ కారం వేస్తాను. మనము కారం ఎంత తీసుకున్నట్లయితే దాంట్లో సగం ఉప్పు వేసుకోవాలి కదా. 5 స్పూన్స్ వేస్తాను. 1 2 3 4 5 స్పూన్స్ కారం వేస్తున్నాను. తర్వాత ఇక్కడ మనం ఆల్రెడీ వీటికి కారం ఉప్పు కలుపుకున్నాం కాబట్టి ఉప్పు అవసరం లేదు. తర్వాత ఈ యొక్క తాలింపుని మనం కలిపేసుకోవాలి. ఇది కొంచెం చల్లారిన తర్వాత మనం కట్ చేసుకున్న మామిడికాయలు ఉన్నాయి కదా, అవి వేసుకోవాలి. తర్వాత దీంట్లో జీలకర్ర మెంతుల పౌడర్ వేసుకుంటే చట్నీ అనేటువంటిది ఎక్కువ రోజు నిల్వ ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇది కలిపేసుకొని మనం కట్ చేసుకున్నటువంటి ముక్కలు ఉన్నాయి కదా, అవి వేసుకోవడం అంతే. చాలా ఈజీగా, తర్వాత చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. మన ముక్కలు ఏంటంటే పెద్దగా కట్ చేసుకొని వేసుకుంటాం కదా, అలా కాకుండా మనకు ఇలా చిన్న చిన్న ముక్కలుగా వేసుకున్నట్లయితే టేస్ట్ చాలా బాగుంటుంది. ముక్కలు తినని వాళ్ళు, పెద్ద పెద్ద ముక్కలు ఉంటే తినకుండా ఉంటారు కదా, అలాంటి వాళ్ళు ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని చేసుకున్నట్లయితే చట్నీ టేస్ట్ వైజ్ చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. మీరు చట్నీ చేసేటప్పుడు ఎలా చేస్తారని నాకు ఒకసారి కమెంట్ సెక్షన్లో చెప్పండి. మీరు ఎన్ని రకాల చట్నీలు పెడతారు అనేటువంటిది. మా హస్బెండ్కి ఇలా చిన్నగా కట్ చేసి పెట్టినట్లయితే చట్నీ చాలా ఇష్టం అనమాట, అందుకనే ఇలా చేస్తున్నాను. నెక్స్ట్ తర్వాత వీడియోస్లో మీకు స్వీట్ చట్నీ ఎలా చేస్తాను అనేది కూడా మీకు చూపిస్తాను. ఆ స్వీట్ చట్నీ ఏంటంటే మనకి దోశకి, ఇడ్లీకి కూడా బాగుంటుంది అనమాట. ఇదేంటంటే మనకి రైస్లోకి కానీ చపాతీలోకి, దోశలోకి కూడా బాగుంటుంది. రైస్లోకి సైడ్కి పెట్టుకున్నట్లయితే బాగుంటుంది అనమాట టేస్ట్. ఒకసారి ట్రై చేసి చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఎంతో యమ్మీ యమ్మీగా టేస్టీగా ఉండేటువంటి మ్యాంగో పీకిల్ అనేటువంటిది రెడీ అయిపోయింది.